యేసుక్రీస్తు జీవితంపై తెరకెక్కిన అంతర్జాతీయ టీవీ సిరీస్ the chosen చరిత్ర సృష్టించింది. ఈ సిరీస్ 5వ సీజన్ అత్యధిక భాషల్లోకి అనువదించబడిన స్ట్రీమింగ్ టీవీ సిరీస్ సీజన్గా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డును సొంతం చేసుకోవడం విశేషం. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది వీక్షకులను ఆకట్టుకుంటున్న ఈ సిరీస్ తన 5వ సీజన్ను ప్రత్యేకంగా the chosen యాప్లో విడుదల చేయడం ద్వారా ఈ మైలురాయిని అధిగమించింది. ఈ సిరీస్ 5వ సీజన్ ఏకంగా 36 భాషల్లో డబ్బింగ్ చేయబడగా, అదనంగా ఈ సీజన్ 50 సబ్ టైటిల్ భాషల్లో కూడా అందుబాటులోకి లభిస్తుంది. సాధారణంగా స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్లో కొన్ని భాషల్లో మాత్రమే సినిమాలు, సిరీస్లు అందుబాటులో ఉంటాయి. కానీ the chosen ఈ సంఖ్యను గణనీయంగా పెంచి ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఈ బృహత్తరమైన అనువాద కార్యక్రమం వెనుక కమ్ అండ్ సీ ఫౌండేషన్ అనే లాభాపేక్ష లేని సంస్థ కృషి చేసిందని చెప్పవచ్చు. ఈ రికార్డు గురించి Come and See Foundation Mike Kennedy మాట్లాడుతూ సంతోషం వ్యక్తం చేశారు. అయితే తమ లక్ష్యం ఇక్కడితో ఆగిపోలేదని ఆయన స్పష్టం చేశారు. ఈ సిరీస్ను మొత్తం 600 భాషల్లోకి అనువదించి ప్రపంచ జనాభాలో దాదాపు 95% మందికి యేసు కథనాన్ని ఉచితంగా చేరవేయాలనే లక్ష్యంతో తాము పనిచేస్తున్నామని ఆయన తెలిపారు. The chosen series మొత్తం 7 సీజన్ల పాటు కొనసాగనుంది. ఒక మతపరమైన టీవీ సిరీస్ ఈ స్థాయిలో అంతర్జాతీయ గుర్తింపు పొంది, ప్రజాదరణ పొంది ప్రపంచ రికార్డు సాధించడం విశేషం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.